శ్రీశైల క్షేత్రానికి దగ్గర్లో కృష్ణానది ఒడ్డున ఉన్న బిల్వవనం అనే ఒక అందమైన గ్రామముంది. ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం, చీకటి పడుతున్న వేళ. ఆ గ్రామంలో మాధవయ్య, సుగుణ అనే దంపతులుండేవారు. వారికి పదేళ్ల కొడుకు శివ, ఎనిమిదేళ్ల కూతురు పార్వతి ఉన్నారు. మాధవయ్య ఆ ఊరిలో ఒక చిన్న పూల వ్యాపారి, పేదరికంలో ఉన్న నిబద్ధతగల శివభక్తుడు. ఆ రోజు మహాశివరాత్రి కావడంతో ఇల్లంతా శుభ్రం చేసి, ముగ్గులు వేసి, మామిడి తోరణాలు కట్టారు. ఉదయం నుంచి ఆ కుటుంబం మొత్తం మంచినీళ్లు కూడా తాగకుండా కఠిన ఉపవాసం చేస్తున్నారు. రాత్రి పది గంటలు దాటింది. చిన్నపిల్లలు కదా, ఆకలి, నిద్ర వారిని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. నాన్నా, ఎంతసేపు ఇలా కూర్చోవాలి? కనీసం పాలైనా తాగుదామా అని చిన్నారి పార్వతి నీరసంగా అడిగింది.
అమ్మా, ఈ ఒక్క రాత్రి ఓపిక పట్టండి. శివుడి ఆశీర్వాదం కోసం మనం ఈ రోజు జాగారం చేయాలి కదా అని సుగుణ నచ్చచెప్పింది. కాని పిల్లలు వినేటట్లు లేరు. నిద్రమత్తులో తూలుతున్నారు. సరిగ్గా ఆ సమయంలో ఓం నమః శివాయ భవతి భిక్షాం దేహి అంటూ ఇంటి బయట ఒక గంభీరమైన కంఠం వినిపించింది. ఆ పిలుపులో ఏదో తెలియని అయస్కాంత శక్తి ఉంది. మాధవయ్య గబగబా వెళ్లి తలుపు తీశాడు.
అక్కడ ఒక వృద్ధ శివయోగి నిలబడి ఉన్నాడు. ఆయన పొడవాటి జటాజూటం, మెడనిండా రుద్రాక్షలు, నుదుట దట్టమైన విభూతిరేఖలు, చేతిలో ఒక రాగిపాత్ర, మరొక చేతిలో దండం ఉన్నాయి. ఆయన కళ్ళు మాత్రం నిప్పుకణికల్లా కాకుండా వెన్నెలలా చల్లగా మెరుస్తున్నాయి. అయ్యా, ఈ అర్ధరాత్రివేళ మా ఆతిథ్యం స్వీకరించండి అని మాధవయ్య ఆయనను లోపలికి ఆహ్వానించాడు. ఆ యోగి లోపలికి అడుగుపెట్టగానే ఆ గుడిస ఒక దేవాలయంలా మారిపోయినట్లు అనిపించింది. సుగుణ ఒక పీట వేసి ఆయనను కూర్చోబెట్టింది. పిల్లలు ఆ వింత తాతగారిని ఆసక్తిగా చూడసాగారు. ఆ యోగి పిల్లల వంక చూసి చిరునవ్వు నవ్వి, ఏం నాయనలారా, ఆకలిగా ఉందా? నిద్రొస్తోందా? శివుడిమీద కోపంగా ఉందా అని అడిగాడు. పిల్లలు భయపడుతూనే తలాడించారు. తాతగారు, శివుడు దేవుడు కదా, మరి మా నాన్నని మమ్మల్ని ఇలా ఆకలితో ఎందుకుంచుతాడు? రాత్రంతా పడుకోకూడదని ఎందుకంటాడు అని అమాయకంగా అడిగారు.
ఆ జంగమదేవర గట్టిగా నవ్వాడు. ఆ నవ్వులో ముల్లోకాల ఆనందం ఉంది. మంచి ప్రశ్న అడిగారు పిల్లలు. శివరాత్రి అంటే శివుడికి మీ ఆకలి ముఖ్యం కాదు, మీ ఆత్మశుద్ధి ముఖ్యం.
ఈ రాత్రి కథ చెప్తాను వినండి అంటూ కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వమొక వేటగాడుండేవాడు. వాడి పేరు గురుడు. వాడికి దేవుడంటే ఎవరో తెలీదు. ఒకరోజు వేటకు వెళ్ళి అడవిలో దారి తప్పిపోయాడు. చీకటి పడిపోయింది. క్రూరమృగాల అరుపులు మొదలయ్యాయి. ప్రాణభయంతో వాడు దగ్గర్లో ఉన్న ఒక మారేడు చెట్టెక్కాడు. కింద ఒక పెద్ద పులి కాచుకుని కూర్చుంది. చెట్టుమీద నిద్రపోతే కింద పడిపోతానేమో అని భయపడ్డాడు. నిద్ర రాకుండా ఉండటానికి చెట్టు ఆకులు ఒక్కొక్కటీ తెంపి కింద పడేస్తూ ఉన్నాడు. వాడి దగ్గర ఉన్న నీళ్లకుండ నుండి నీరు కూడా చినుకులుగా కింద పడుతోంది. అది మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి, అంటే మహాశివరాత్రి. ఆ చెట్టు మొదట్లో ఒక పురాతన శివలింగం ఉంది. వాడు తెంపిన మారేడాకులు, నీటి చినుకులు ఆ లింగం మీద పడ్డాయి. వాడు భయంతో ఆహారం తినలేదు, నిద్రపోలేదు. తెల్లవారేసరికి ఆ పులి మాయమైంది. కైలాసం నుంచి విమానం వచ్చి వాణ్ణి తీసుకువెళ్ళింది. తెలిసి చేసినా తెలియక చేసినా ఆ సమయం గొప్పది, ఆ బిల్వదళం గొప్పది. పిల్లలు ఆశ్చర్యంగా విన్నారు. అప్పుడు మాధవయ్య, స్వామీ, మరా పురికి భయపడి జాగారం చేశాడు కదా, నేమేమో భక్తితో చేస్తున్నాం. అసలీ జాగారం వెనుక ఉన్న రహస్యమేమిటి అనడిగాడు. అప్పుడా జంగమదేవర లేచి నిలబడ్డాడు. ఆయన స్వరం ఇప్పుడు మరింత గంభీరంగా మారింది. ఆయన మాటలు నేరుగా వారి హృదయాలను తాకాయి. నాయనా మాధవా, మహాశివరాత్రి అంటే కేవలం ఒక పండుగ కాదు. అది ప్రకృతి మనకిచ్చిన ఒక గొప్ప అవకాశం.
సాధారణ రోజుల్లో మన శక్తి శరీరంలో అడ్డదిడ్డంగా ఉంటుంది. కానీ మహాశివరాత్రి రోజున గ్రహాల స్థితిగతుల వల్ల ప్రకృతిలో ఒక శక్తి భూమి నుండి పైకి ప్రవహిస్తుంది. మీరు పడుకుంటే ఆ శక్తి ప్రవాహానికి అడ్డుపడినట్లవుతుంది. అదే నిటారుగా కూర్చొని జాగారం చేస్తే ఆ శక్తి మీ వెన్నెముక ద్వారా పైకి ప్రయాణించి మీ మెదడుని, జ్ఞానాన్ని వికసింపజేస్తుంది. అందుకే జాగారం చేయాలి.
పొట్ట నిండా తింటే శరీరం నిద్రలోకి, మత్తులోకి జారుకుంటుంది. పొట్ట ఖాళీగా ఉంటేనే మనసు చురుగ్గా ఉంటుంది. ఉప అంటే దగ్గర, వాసమంటే నివసించడం. దేవుడికి దగ్గరగా ఉండాలంటే శరీరం తేలికగా ఉండాలి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివ అంటే ఏది లేదో అది, అంటే that which is not. ఈ విశ్వమంతా చీకటి నుండే వచ్చింది, మళ్ళీ చీకటిలోనే కలుస్తుంది. ఆ అనంతమైన శూన్యమే శివుడు. ఈ రాత్రి మనం ఆ శివతత్వంలో కరిగిపోవాలి.
సమయం సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలయ్యింది. ఆ జంగమదేవర ఆపుతూ, ఇప్పుడు సమయం ఆసన్నమైంది, కళ్ళు మూసుకోండి అన్నాడు. ఆయన గొంతులో ఓం అనే శబ్దం నాభి నుండి బ్రహ్మాండం బద్దలయ్యేలా వినిపించింది. ఓం. ఆ గుడిసెలో కోటి సూర్యుల కాంతి ఒక్కసారిగా వెలిగింది. మాధవయ్య, సుగుణ, పిల్లలు భయంతోనూ ఆనందంతోనూ కళ్ళు తెరిచారు. అక్కడ జంగమదేవర లేడు. సాక్షాత్తు నీలకంఠుడు ముక్కంటి వారి ముందు నిలబడి ఉన్నాడు. అతని జటాజూటంలో గంగమ్మ ఉరకలు వేస్తోంది. మెడలో వాసుకి బుసలు కొడుతున్నాడు. చేతిలో డమరుకం నిశ్శబ్దంగా మోగుతున్నట్లుంది. చుట్టూ ప్రమదగణాలు నాట్యం చేస్తున్నాయి. ఆ దృశ్యం చూడగానే మాధవయ్య కుటుంబం పులకించిపోయింది. వారి నోట మాట రాలేదు. కళ్లనుండి ఆనందబాష్పాలు రాలుతూనే ఉన్నాయి. సాష్టాంగ నమస్కారం చేశారు.
పరమశివుడు చిరునవ్వుతో, బిద్దలారా, మీ నిష్కల్మషమైన భక్తికి నేను బందీని. మీరు చేసిన ఈ జాగారం, ఉపవాసం వృధాపోవు. మీ ఇంటిలో ఇక ఎప్పుడూ శాంతి, ఆనందం, జ్ఞానం వెల్లివిరుస్తాయి. ఆడంబరమైన పూజలు నాకక్కర్లేదు. ఆర్తితో పిలుచే పిలుపు చాలు అని అభయహస్తం ఇచ్చాడు. మరుక్షణం ఆ తేజస్సు చిన్నగా మారి ఆ ఇంటిలోని శివలింగంలో ఐక్యమైపోయింది.
తెల్లవారింది. పిల్లలు కార్తీక్, పార్వతికి అస్సలు నిద్ర రావడం లేదు. వారి ముఖాల్లో అలసటపోయి ఒక కొత్త తేజస్సు వచ్చింది. నాన్నా, శివుడెంత గొప్పవాడో కదా! ఆయన మన వెన్నెముకలో శక్తిని నింపడానికే జాగారముండమన్నాడట. వచ్చే ఏడాది కూడా మనం సంతోషంగా శివరాత్రి జరుపుకుందాం అన్నారు పిల్లలు. మాధవయ్య ఆనందానికి అవధులే లేవు. ఆ రాత్రి వారి జీవితాన్ని మార్చేసింది.
నీతి: మహాశివరాత్రినాడు మనం చేసే జాగారం మనలోని అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని మేల్కొలిపే దివ్య ఔషధం. శివుడు ఎక్కడో లేడు, మనలోనే ఆత్మరూపంలో ఉన్నాడు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.